ఏర్పాటు చేసుకుంటే 33 నవోదయ స్కూల్స్ రావాల్సింది, ఇప్పటి వరకు దాన్ని చేయలేదు. రెండు. తర్వాత రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఏదో చిన్నదాన్ని చేసి ఇచ్చేసినాం.
అన్న 7 నవోదయ స్కూల్స్ వచ్చినాయి, 7 నవోదయ స్కూల్స్ వచ్చినాయి.
Wait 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 right.
Ravikumar అన్న కొంచెం update పెట్టుకో. 7 Navodaya schools వచ్చినాయి. మా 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 ఎంపీ పార్లమెంట్ సెగ్మెంట్లో కూడా వచ్చింది,
నేను చెప్తున్నా, నేను ఇప్పుడు
ఒక నిమిషం Ravikumar.
మీ సెగ్మెంట్లో కూడా వచ్చింది.
Right
sir Ravi గారు, నేను అదే ఎందుకంటే డీటెయిల్గా, ఎందుకంటే 33 జిల్లాలు ఉంటే 7 వచ్చినాయి, ఇప్పుడు అంతకుముందు 10 ఉన్నాయి, ఇప్పుడు 7 వచ్చినాయి, ఇంకా 30, ఇంకా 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 14, 15 అనుకుంటా, 15 16 రావాలి ఇంకా.
మీ ఇన్ఫర్మేషన్ కోసం చెప్తున్నా అంతే, ఏం లేదు. మీ ఇన్ఫర్మేషన్ 7 వచ్చినాయి
ఎందుకంటే జిల్లాకు 33 జిల్లాకు, ఎందుకంటే అది నవోదయ విద్యా వ్యవస్థనే జిల్లా యూనిట్గా జిల్లాకు ఒకటి పెట్టాలన్నటువంటి అక్రాస్ the country policy అది.
జిల్లా యూనిట్. అవును అవును
ఇప్పటికి 33 జిల్లాలు చేసుకున్నాం తెలంగాణలో. 33లో మీరు చెప్పినారు, అంతకుముందు 10 ఉన్నాయి, ఇప్పుడు 7 వచ్చినాయి, ఇంకా
అన్న, ఇంకా 16 ప్రపోజల్స్ ఉన్నాయి అన్న, 16 ప్రపోజల్స్ ఉన్నాయి. అవి కూడా ఈ సంవత్సరం అయిపోతాయి.
రావాల్సింది. ఎందుకంటే అని నేను చెప్తాను అది ఇంకా. తర్వాత రైల్వే కోచ్ ఫ్యాక్టరీ, అది ఏదో విభజన హామీ ఇచ్చింది వేరు, అక్కడ జరిగింది వేరు. అది తర్వాత బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ, వాస్తవంగా బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ అనేది ఖచ్చితంగా దాన్ని సాధ్యమయ్యేది, దానికి వేరే దాని కథ, దాన్ని కూడా ఏదో ఆ పేరు చెప్పి ఈ పేరు చెప్పేసి ఒడిసిన ముచ్చటి కథ ఒడిపించిండ్రు.
వచ్చింది అన్న, రైల్వే ఫ్యాక్టరీ కూడా వచ్చింది. రైల్వే కోచ్ కాదు, రైల్వే ఫ్యాక్టరీ వచ్చేసింది.
ఇట్లా ఒక మేజర్ సాగునీటి ప్రాజెక్టుకి జాతీయ హోదా ఇవ్వాలన్నది పార్లమెంట్ ఆ రోజు చెప్పినటువంటి విభజన హామీల్లో. కొత్త ఆంధ్రకేమో పోలవరంకు డిక్లేర్ చేసింది అప్పటికి, ఎందుకంటే పోలవరం అనేది ప్రతిపాద్య ప్రాజెక్ట్ కాబట్టి. తెలంగాణ కొత్తగా ఏర్పడుతున్న రాష్ట్రం కాబట్టి కొత్తగా ఏర్పడుతున్నటువంటి ప్రభుత్వము ఏది అడిగితే దానికి జాతీయ హోదా ఇవ్వాలి అని చెప్పేసి ఆ రోజు విభజన హామీగా ఇచ్చారు. ఇప్పటికీ దానికి దేనికి ఇవ్వలే. నేను చెప్తున్నాను కదా, దానికి దీనికి అని కూడా నేను చెప్పను.
జాతీయ హోదా దేనికి ఇవ్వలేదన్న, జాతీయ హోదా దేనికి ఇవ్వలేదు.
ఒక బీజేపీ పార్టీ ఇష్టమున్న దానికి ఒక దానికి తెలంగాణలో ఉన్నాడు ఒక ప్రాజెక్ట్ జాతీయ ప్రాజెక్ట్ ఇస్తే దండం పెడతాం కదా, సంతోషిస్తాం కదా అందరూ.
దేశం మొత్తం మీద జాతీయ హోదా ఏ ప్రాజెక్ట్కి ఇవ్వలేదు, తెలంగాణ కూడా ఇవ్వలేదు. ఈ విషయం మీకు తెలుసు. అంటే తెలంగాణ ఒక్కటికే ఇవ్వలేదంటే వేరే అర్థం వస్తుంది. దేశం మొత్తం మీద ఏ ప్రాజెక్టుకు జాతీయ హోదా ఇవ్వలేదు.
right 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 right.
విభజన హామీలు పెట్టింది కాంగ్రెస్ పార్టీ, విభజన హామీలు పెట్టింది కాంగ్రెస్ పార్టీ, భారతీయ జనతా పార్టీ పెట్టలేదు.
Ravi గారు పార్లమెంటు ఆ తర్వాత తీసుకున్నటువంటి మీరు చెప్పేది పార్లమెంటు 2014 విభజన పార్లమెంటు సాక్షిగా ఇచ్చినటువంటి హామీని తర్వాత పాలసీని దానికి అప్లై చేయటం అనేది తప్పు.
సరే, అయినప్పటికీ కూడా అనేక విభజన హామీలను మేము నెరవేర్చినాం. కొన్ని సాధ్యం కానివి సాధ్యం కావని చెప్పినాం స్పష్టంగా.
కానీ ఆ తర్వాత కూడా అవసరమైన దానికి బీజేపీ వాళ్ళు అవసరానుగుణంగా అటు బీహార్లో కానీ ఇంకా ఆంధ్రప్రదేశ్లో కానీ ఇంకెక్కడో కానీ ఎక్కడో కానీ వాళ్ళు అనుకున్న అన్ని ఇచ్చుకున్నారు.
Okay, 1 minute 1 minute Ravi గారు.
పేరు జాతీయ హోదాని ఉండకపోవచ్చు, కానీ ఆ ఒక్క పేరు తప్ప ఇవాళ చేయాల్సిందంతా చేసింది. ఇంతెందుకు, ఇవాళ ఇప్పుడు తెలంగాణ గోదావరి నీళ్ళు తీసుకుపెట్టేటువంటి బనకచర్ల, గోదావరి బనకచర్ల లింకేజీ కూడా 50% ఫైనాన్షియల్ సపోర్ట్ చేస్తామని చెప్పేసి చెప్పింది. ఇంకో 50% అంటే దాదాపు అంటే ఏదో 5-10 వేల కోట్లు కాదు, 81,000 కోట్లలో 50% నేరుగా ఆంధ్రప్రదేశ్కు ఇంకొక 50% బడ్జెట్ ఫండ్స్ ఇచ్చి రిమైనింగ్ 50%కి FRBM మినహాయించి లోన్ ఇప్పిస్తామని చెప్పేసి చెప్పింది. ఆల్మోస్ట్ అది కూడా పేరు ఏం పెట్టుకున్నా కూడా విభజన. ఆ తర్వాత ఇక్కడ తెలంగాణ నుంచి వ్యతిరేకత వచ్చి ఇక్కడ పెద్ద ఎత్తున ఇష్యూ జరుగుతుంది కాబట్టి అది అట్లా హోల్డ్గా అయింది. అంతే తప్ప నేను ఎందుకు అంటున్నానంటే నేను రాజకీయాల కోసం మాట్లాడతలేను.
మీరు అన్ని స్కాములు చేస్తుంటే ఎడికెళ్ళి ఇస్తారు?
ఎందుకంటే మనం సరే సందర్భం వచ్చినప్పుడైనా కొంచెం మనం అంశాల వారీగా నిజాయితీగా మాట్లాడుకుంటే ఏంటంటే మనకు అందరం చదువుకున్నటువంటి వాళ్ళమే, అందరం ఇంత ఎవరి స్థాయిలో వాళ్ళం, తెలంగాణ సమాజం కోసం తనలాడేటటువంటి వాళ్ళమే. మళ్ళీ కూడా ఇప్పుడు ప్యానల్ ఉన్నటువంటి వాళ్ళు ఎవ్వరు కూడా రాత్రి రాత్రి అయ్యలో అమ్మలో లేకపోతే ఎక్కడో వ్యాపారాలు చేసి కాంట్రాక్ట్ చేసి కోట్లు కోట్లు సంపాదించుకొని రాజకీయాల కోసం వచ్చినటువంటి వాళ్ళం. కింది నుంచి తనలాడుకుంటా తనలాడుకుంటా సమాజం కోసం పనిచేసుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి, ఇంకా చెప్పాలంటే అందరం అనగాన్న వర్గాల బిడ్డలమే. నేను చెప్తున్నాను, ఆ మాట కూడా చెప్తున్నాను నేను.
రైట్.
ఒక బీసీ వర్గాల నుంచి కింద మీద పడుతూ ఎదిగి వచ్చినటువంటి వాళ్ళమే. కాబట్టి మనం వాళ్ళు ఎందుకంటే తెలంగాణకు బీజేపీ పార్టీ ఇచ్చినటువంటి హామీలని ఇప్పటికైనా అవకాశం ఉంది, నెరవేర్చండి. మీరే ప్రజల మన్నన కాదంటలేంగా మీ చేతిలో ఉంది, అది చేయాల్సింది చేయలేదు. కాంగ్రెస్ పార్టీ ఇవాళ సరే మా సోదరుడు చరణ్ కౌశిక్ అన్ని మాట్లాడిండు, కానీ మరి నేను ఏమంటున్నట్టు అవన్నీ సరే మాట ఓకే అంగీకరిస్తూనే మరి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ కూడా చాలా హామీలు ఇచ్చింది కదా ప్రజలకు. సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పింది కదా, అది నెరవేర్చండి. రైతులకు 15,000 రైతు భరోసా ఇస్తామన్నారు కదా, కౌలు రైతులకు ఇస్తామన్నారు కదా, ఇవన్నీ ఏదైతే రైతులకు ఇస్తామన్నారో ఆఖరికి మీరు చెప్పిన లెక్క ప్రకారమే 2 లక్షల రుణమాఫీ కూడా సరిగ్గా చేయరు రైతుని.
రవికుమార్ గారు ఇప్పుడు
2 లక్షల రుణమాఫీ 40,000 కోట్లు అయితే 20,000 కోట్లు ఇచ్చి ఇప్పటికి దాన్ని ఇంకా మీరు అట్లా రైతులను మోసం చేసి ఇవాళ రైతులు రోడ్డెక్కి యూరియా కోసము గోస పడుతున్నారండి, గోస పడుతున్నారు.
right right
ఎవరి నిర్వాహకం అది?
right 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 Ravikumar గారు, ఓకే ఓకే రవికుమార్ గారు,
కొంత వాస్తవంగా గతంలో ఎందుకు లేదా సమస్య ఇవాళ ఎందుకు వచ్చింది? నిజంగా కూడా ఒక మార్చ్ ఏప్రిల్లో కొంచెం ఎక్సర్సైజ్ చేసి బఫర్ స్టాక్ను కనుక గతంలో 3 లక్షల 4 లక్షల మెట్రిక్ టన్నుల బఫర్ స్టాక్ ఎప్పటికప్పుడు పెట్టుకునేది, అది మెయింటైన్ చేసి ఉంటే ఇవాళ ఆ సమస్య, ఇవాళ ఈ సమస్య వచ్చేది కాదు కదా.
రవికుమార్ గారు, రవికుమార్ గారు, right right okay okay
దానికి ఈ రెండు పార్టీలే కారణం, ఈ రెండు పార్టీలు కారణం. మళ్ళీ ఇంకోటి BC రిజర్వేషన్లు అంటున్నారు.
right right okay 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 thank you.
BC రిజర్వేషన్లది ఏమైంది?
Right.
ఆ రోజు నుంచే మేము చెప్తున్నాం, బీఆర్ఎస్ పార్టీగా మేము చెప్తున్నాం, ఖచ్చితంగా సరే ఎవరు చేసినా కూడా మేము సహకరిస్తాం, ఎవరైనా చేయనిది.